Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముడిపడని వీడని బంధం పార్ట్ ఫోర్టీన్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. పప్పుతో ఆడుకుంటూ నవ్వుతున్నాడు వియాన్. రెండు కిలోల పప్పు మొత్తం చల్లి పడేశాడు అంటుంది కోపంగా చూస్తుంగమ్మ. గాయత్రి నవ్వుతూ, మరి వాడు అలా చేస్తుంటే నువ్వేం చేస్తున్నావు అని అడిగింది. మీరు వచ్చేసరికి కాసంత ఉప్మా చేద్దామని ఇలా వండుతున్నాను, అలా మెల్లిగా వెనకాల వచ్చి ఈ పని చేశాడు అంటుంది. మంగమ్మ, నువ్వు ఇంకేం చేయనక్కర్లేదు, నా బాబుని చూసుకో అని ఎన్నిసార్లు చెప్పాను, నువ్వు వినలేదు కదా, అందుకే నీకు ఈ పని పెట్టాడు అంటూ తన ఫోన్ తీసి బాబువి కొన్ని పిక్స్ తీస్తుంది నవ్వుతూ గాయత్రి. ఇంకా మురిసిపోతుంది వాడి అల్లరికి. బాబుని తీసుకొని డ్రెస్ చేంజ్ చేస్తుంది. తను కూడా చేంజ్ చేసుకొని సోఫాలో సెటిల్ అవుతుంది బాబుని తీసుకొని. తను కాఫీ తాగుతూ ఉంటుంది. బాబు గాయత్రి బ్రెస్ట్ పై చేయి పెట్టి ఉమ్మా బాలు అని అడుగుతాడు. లేవు అంటుంది కోపం నటిస్తూ గట్టిగా. అలా అనగానే బాబు గట్టిగా ఏడుస్తాడు. వాడి ఏడుపు చూసి గట్టిగా నవ్వుతూ ముఖమంతా ముద్దులు పెట్టి సరే సరే కన్నయ్య ఇస్తానులే అంటూ కొంగు చాటుకు తీసుకొని పాలు తాగిస్తుంది గాయత్రి. గౌతమి హై స్కూల్ ప్రాంగణంలో ఒక కారు ఆగుతుంది. అందులోంచి కళ్యాణ్, శరత్ దిగి హెడ్ మాస్టర్ని కలుస్తారు. సార్, ఇదివరకు చాలాసార్లు చెప్పాను, ఆ బాబు వాళ్ళ పేరెంట్స్కి ఇష్టం లేదు, ఇందులో మేము ఏమీ చేయలేం అంటాడు హెడ్ మాస్టర్ చాలా సీరియస్గా. I know, మాకు ఇబ్బంది పెట్టాలని లేదు మిమ్మల్ని, బట్ మా అవసరం అలాంటిది, మేము బాబు వాళ్ళ ఫాదర్ని కలవాలి అనుకుంటున్నాము అన్నాడు శరత్. బాబు వాళ్ళ ఫాదర్ దుబాయ్లో ఉంటాడు, ఆమె మా స్కూల్లో టీచర్గా జాబ్ చేస్తుంది అన్నాడు. ఒకసారి పిలవండి సార్ అంటాడు సీరియస్గా కళ్యాణ్. ఫోన్లో మాట్లాడతాడు. గాయత్రి తను కలవను, సినిమాలపైన ఇంట్రెస్ట్ లేదు, మరొకసారి రావద్దు అని చెప్పండి అంటూ కాల్ కట్ చేస్తుంది. చెప్పాను కదా ఆమె కలవరు అంట, సినిమాలో నటింపజేసే ఇంట్రెస్ట్ ఆమెకు లేదు అంట, సో మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి అంటాడు హెడ్ మాస్టర్. చాలా కోపం వస్తుంది కళ్యాణ్కి, కానీ ఏం చేయగలడు? కోపంగా శరత్ వంక చూసి thank you చెప్పి బయటికి వెళ్తారు ఇద్దరు.
అనవసరంగా ఇంత దూరం తీసుకొచ్చావు. పద, బోర్డు మీటింగ్కి అటెండ్ అవ్వక చాలా రోజులవుతుంది నువ్వు. ఈసారి తీసుకొస్తానని క్రాంతికి చెప్పాను. కనీసం మనం ఇక్కడికి వచ్చిన సంగతి కూడా వాళ్ళకి తెలీదు అంటాడు తన ఫ్లోలో శరత్. టైం ఎంత? శరత్ని చెప్పిన మాటలు విననట్టుగా అడుగుతాడు కళ్యాణ్. టూ థర్టీ అంటాడు. అక్కడి నుంచి వెళ్తున్న ఆయాని పిలిచి స్కూల్ ఎన్ని గంటలకి క్లోజ్ చేస్తారు అని అడుగుతాడు కళ్యాణ్. నాలుగు గంటలకు సార్ అంటూ ఆమె వెళ్ళిపోతుంది. అంటే మళ్ళీ వెళ్దామా అని అడుగుతాడు స్కూల్ చూపించి శరత్. తన వైపు సీరియస్గా చూస్తూ వెళ్ళి కారులో కూర్చుంటాడు కళ్యాణ్. కార్ స్టార్ట్ చేసే సూచనలు కనిపించడం లేదు. అంటే వెయిటింగా? ఇంత మొండేంట్రా నీకు అంటాడు శరత్. ఎవడు రమ్మన్నాడు బే నిన్ను? ఉండబుద్ధి కాకపోతే వెళ్ళు, కాటేజ్కి కాదు హైదరాబాద్కి అంటాడు కేర్లెస్గా వాటర్ తాగుతూ కళ్యాణ్. దేవుడా, వీడితో వేగడం కష్టం, అందుకే మహాతల్లి వెళ్ళిపోయింది అనుకుంటాడు మనసులో. వెంటనే నా బంగారు తల్లి ఏం చేస్తుందో అనుకుంటూ కారు వెనకాల ఓపెన్ చేసి అందులో సెటిల్ అయి కాల్ చేసి హ్యాపీగా ముచ్చట్లు పెడతాడు శరత్ సుప్రియతో. ఇక వెయిటింగ్లో ఉంటారు. చూస్తూ ఉండగా ఫోర్ అవుతుంది. బెల్ వినిపించడంతో కార్ కాస్త పక్కకు తీసుకెళ్లి సైడ్ చేసి చూస్తూ ఉంటారు. ఒకేసారి కట్టలు తెగినట్టు పిల్లలు బయటికి రావడం మొదలు పెడతారు. చిన్న పిల్లల కోసం కొంతమంది పేరెంట్స్ వస్తారు. కొంతమంది సైకిళ్లపై వెళ్ళిపోతూ ఉంటారు. టీచర్స్ ముగ్గురు వెళ్తూ కనిపిస్తారు. అందులో గాయత్రి టీచర్ ఎవరో అంటాడు శరత్. వెళ్ళి అడుగుబే అంటాడు కళ్యాణ్. తప్పుతుందా? నీ బుర్రలో ఏముందో నాకు తెలియట్లేదు అనుకుంటూ నమస్తే టీచర్, మేము గాయత్రి టీచర్ని కలవాలి అంటాడు ఒక టీచర్తో. ఆమె కరెక్షన్ వర్క్లో ఉన్నారు, కొద్దిసేపట్లో బయటికి వస్తారు అంటూ వెళ్ళిపోతుంది. అవునరా, ఆమెని ఎలా గుర్తుపడతాం అంటాడు శరత్ తిరిగి వచ్చి కళ్యాణ్తో. సైలెంట్గా ఉంటాడు కళ్యాణ్. చూస్తూ ఉండగా గేటు బయట మరో ముగ్గురు టీచర్లు కనిపిస్తారు. షాక్లో ఉండిపోతారు వీళ్ళిద్దరూ. కోల్కతా నుంచి నారాయణకి కాల్ వస్తుంది, వాళ్ళ కూతురు సాహితి హాస్పిటల్లో ఉంది అని. వెంటనే బయలుదేరి వెళ్తారు దంపతులు. అక్కడికి వెళ్ళాక తనకి చాలా క్రిటికల్ పొజిషన్లో ఉంది అని తెలుస్తుంది. ఏం జరిగింది అని అడిగిన ఒక్క మాటకి శార్వాణి తిట్టిన తిట్లు అన్నీ ఇన్ని కావు. నారాయణ వంశం మొత్తం దుమ్మెత్తిపోసింది.
ఎప్పుడూ ఒకరిని అనడమే తప్ప ఇంకొకరితో మాట పడని నారాయణ సైలెంట్గా ఉండిపోయాడు. ఎందుకంటే దాదాపు నాలుగేళ్ళు అవుతుంది సాహితీ వెళ్ళిపోయి కుందన్ని పెళ్లి కూడా చేసుకుంది. పోనీ గట్టిగా అందామంటే అది తన ఏరియా కాదు. అక్కడ వాళ్ళ బలగం బలం ఎక్కువగా ఉంది. అందుకే సైలెంట్గా ఉండిపోయాడు. ముందు తన కూతురు బాగుందని తెలిస్తే ఆ తర్వాత చూపిస్తాను నేనేంటో అని మనసులో అనుకుంటూ. ఏమండి ఆవిడ అన్ని మాటలు మాట్లాడుతుంది అని అడుగుతుంది శారద అమాయకంగా. మరి నీ పెంపకం అలా తగలబడింది. నీలాగే నీ కూతుర్లు కూడా ఇద్దరికి పెళ్ళిళ్ళు, వాళ్ళిద్దరికంటే నువ్వే నయ్యం, సరిగ్గా సంసారం చేస్తున్నావు. ఒకసారి అమ్మ నాన్నను వదిలేసిపోతారు, మరొకసారి మొగుళ్ళను వదిలేసిపోతారు. నా ప్రాణం తీయడానికి దాపురించారు మీరు ముగ్గురు అంటాడు. అలా అనకండి, కావ్య ఎప్పుడు మీకు బరువు కాలేదు, మీ ఇంటి పరువు కాలేదు అని మొదటిసారి ఎదురు చెప్తుంది. చాలా నోరు పెద్దదయ్యింది కదా, సరే ఇంటికి వెళ్ళాక చెప్తా నీ పని అంటాడు కోపంగా నారాయణ. టూ డేస్ హాస్పిటల్లోనే ఉంటారు. మూడో రోజు తనకి బాగుందని చెప్తాడు డాక్టర్. జనరల్ వార్డ్కి షిఫ్ట్ కూడా చేస్తాడు. తల్లిదండ్రులను చూసి చాలా సంతోషపడుతుంది సాహితి. అలాగే నారాయణ కూడా చాలా సంతోషపడతాడు. ఎంతైనా సొంత కూతురు కదా, తన తప్పులన్నీ మర్చిపోయి తనని దగ్గరికి తీసుకుంటాడు. అవునరా, గాయత్రి టీచర్ని ఎలా గుర్తుపడతాం అంటాడు శరత్. బయటికి వచ్చాక వాళ్ళనే అడుగుదాం, నేను కూడా చూడలేదు కదా అంటాడు కళ్యాణ్. కాసేపటికి ఇద్దరు టీచర్లు బయటికి రాగానే వాళ్ళ మధ్యలో మరొక ఫేస్ కనపడింది. బాగా పరిచయం ఉన్న ఫేస్. గంధం కలర్ శారీకి మెరూన్ కలర్ బార్డర్తో లూజ్గా జడ అల్లుకొని వన్ సైడ్ హ్యాండ్ బ్యాగ్ వేసుకొని నడిచి వస్తుంది. ఇద్దరూ స్టన్ అయిపోయి చూస్తూ ఉండిపోయారు. ముఖ్యంగా కళ్యాణ్ తన కళ్ళని తానే నమ్మలేకపోయాడు. కాలం స్తంభించిపోయినట్టయి అలాగే బొమ్మల్లా ఉండిపోయారు కళ్యాణ్ శరత్లు. ఒక ఆవిడ మాట్లాడుతూ ఉంటే తను వింటూ ఫోన్లో చూస్తూ ముందుకు నడుస్తూ వెళ్తుంది. ముందుగా తేరుకున్న శరత్, రేయ్ మన మన కా కావ్యరా అంటాడు. కావ్య అనుకున్నాడు మనసులో కళ్యాణ్. కానీ సంతోషమో బాధతోనో మాట బయటికి రావడం లేదు. రేయ్ కావ్య కావ్యరా కళ్యాణ్ని కదుపుతాడు మళ్ళీ శరత్. అంటాడు కళ్ళు వర్షిస్తుండగా. ఇంకాస్త ముందుకు ఆలోచిస్తూ అంటే బాబు. ఆ మాట కళ్యాణ్ నోటి నుంచి రాగానే అంటే బాబు అన్నాడు శరత్ కూడా.
ఎస్ అంటూ వెంటనే కారులో కూర్చుండిపోయాడు కళ్యాణ్. నమ్మలేకపోతున్నాడు. బాబు ఖచ్చితంగా తన బా తన బాబే, హండ్రెడ్ పర్సెంట్ వాడు నా బిడ్డే అని కొంచెం కొంచెం అర్థం కాసాగింది కళ్యాణ్కి. ఇక సంతోషంతో కళ్ళలోంచి వాటర్ ఇంకా వస్తూ ఉండగా ఇద్దరు నవ్వుతూ గట్టిగా హగ్ చేసుకుంటారు. శరత్ కూడా సంతోషంతో ఏడ్చేస్తాడు. అంటే కావ్య వెళ్లే ముందు ప్రెగ్నెంటా? ఈ విషయం నీకు తెలుసా అని అడిగాడు కాసేపటికి శరత్. తెలీదురా, చెప్పలేదు. కానీ నాకు ఏదో సర్ప్రైజ్ ఉందని చెప్పింది గొడవ జరిగే ముందు. గ్యారంటీగా ఇదే విషయం అయ్యి ఉండవచ్చు. ఎంత పెద్ద తప్పు చేశాను. ఒక ఆడపిల్ల జీవితంలో ఇది అద్భుత ఘట్టం, అపురూపమైన ఘట్టం. ఇలాంటి విషయాల్లో మొదటిసారి ఏ అమ్మాయి అయినా తన తల్లికి చెప్పుకోవాలని అనుకుంటుందంట. కానీ నా కావ్య నాకు మాత్రమే చెప్పుకోవాలి అనుకుంది. ఎందుకో తెలుసా? తల్లిదండ్రుల ప్రేమను నేనే పంచుతానని తనకి మాట ఇచ్చానురా. ఆ మాట నేను నిలబెట్టుకోలేకపోయాను. ఆలోచిస్తుంటే నా మీద నాకే అసహ్యంగా ఉంది అన్నాడు ఎమోషనల్ అవుతూ కళ్యాణ్. సరే జరిగిపోయింది కదా, ఇప్పుడు నీ మనసులో తానే ఉందని తనకు తెలియజేయి. నువ్వు బాధపడకు. అయినా నాకు ఒక విషయం అర్థం కాలేదు. వెళ్ళి కలిసి మాట్లాడే వాళ్ళం కదా అనుకుంటే ఇలా పట్టుకొచ్చేసావేంటి అని అడిగాడు శరత్. అప్పుడు జరిగిన ఇన్సిడెంట్ అలాంటిది కదా. ఇన్ఫ్యాక్ట్ నాకు తనని ఫేస్ చేసే ధైర్యం లేదురా అన్నాడు కళ్యాణ్. అవునరా, నీ పైన చాలా కోపం ఉండి ఉంటుంది. నేనంతా ఆలోచించలేదు. ఇప్పుడు కావ్య మానసిక పరిస్థితి ఏంటి? నిన్ను యాక్సెప్ట్ చేస్తుందా అని అడిగాడు శరత్. నన్నే కాదు, తను ఎవరిని యాక్సెప్ట్ చేయదు. తను అలిగి వెళ్ళిపోలేదు, మనసు విరిగి వెళ్ళిపోయింది. ఈ తప్పు నా ఒక్కడిదే కాదు, నా ఫ్యామిలీ మొత్తంతో జరిగింది. తను అంత ఈజీగా మమ్మల్ని దగ్గరికి రానివ్వదు. తను తన పొజిషన్లో కరెక్ట్గానే ఉంది. ఒక భార్యగా, ఒక తల్లిగా, ఒక కోడలిగా. తప్పు మేమే చేశాం అన్నాడు కళ్యాణ్. మరి ఎలారా అడిగాడు శరత్. తన విషయంలో మేం చేసిన తప్పుని మేమే దిద్దుకోవాలి. ఇప్పుడు నేను తన దగ్గరికి వెళ్ళినా తను చాలా బాధపడుతుంది, మళ్ళీ పారిపోవాలని చూస్తుంది. కాబట్టి చాలా స్మూత్గా డీల్ చేయాలి. నేను తనంటే మాకు ఎంత ఇష్టమో, తనపై మాకు ఎంత అభిమానం ఉందో మేము చూపించాలి. ఇంకా తనని వదులుకొని మేము ఏం కోల్పోయామో తనకి తెలియాలి. ప్రేమించటం గొప్ప కాదురా, దాన్ని నిలబెట్టుకోవడం గొప్ప. అది ఎలాంటి పరిస్థితుల్లోనైనా. ఇప్పుడు నా ప్రేమ నేను నిరూపించుకోవాలి అన్నాడు కళ్యాణ్. నువ్వు చెప్తున్నది ఓకే, బట్ కనీసం ఈ విషయం మీ ఇంట్లో వాళ్ళకైనా చెప్పాలి అంటూ ఫోన్ తీసుకున్న శరత్ని ఆపేశాడు కళ్యాణ్. ఏమైంది అని అడుగుతాడు శరత్. ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరూ ఇక్కడికి వస్తే తాను ఇంకా కోప్పడుతుంది. చెప్పాను కదా స్మూత్గా డీల్ చేయాలని అన్నాడు కళ్యాణ్. ఆ రోజు శనివారం అవ్వడంతో హాఫ్ డేనే స్కూల్ నుంచి కావ్య వస్తుంది. గేట్లోకి అడుగు పెట్టగానే బాబు గట్టిగా ఏడుపు వినిపిస్తుంది. ఏంటి కన్నయ్య అంత గట్టిగా ఏడుస్తున్నాడు, మంగమ్మ ఏం చేస్తుంది అనుకుంటూ హడావిడిగా మంగమ్మ ఏం చేస్తున్నావు బాబు ఏడుస్తూ ఉంటే అంటూ లోపలికి వచ్చి స్టన్ అయిపోతుంది. రమేష్ శ్యామలతో పాటు బాబుని ఎత్తుకొని సురేంద్ర కనిపిస్తాడు. అతను కొత్త అవ్వడంతో బాబు బాగా ఏడుస్తున్నాడు అతని చేతిలో. సురేంద్ర కూడా కావ్యని చూస్తాడు. కొన్ని సెకండ్ల తర్వాత మీరా, మీరేంటి ఇక్కడ అంటుంది బాబుని చేతిలోకి తీసుకుని. ఏమ్మా ఇది, పట్టు పరుపుల మీద పడుకొని బంగారు పళ్ళెంలో తినాల్సిన వాడిని తీసుకొచ్చి ఎవరూ లేని అనాథగా పెంచుతున్నావు అని అడిగాడు బాధగా సురేంద్ర. నేను పట్టుపరుపుల మీద పడుకొని బంగారు పళ్ళెంలో తినలేదు, నార్మల్గానే పెరిగాను. నా బాబు కూడా అలాగే పెరుగుతాడు. అయినా మీరొచ్చారేంటి? అన్ని ఎంక్వైరీలు చేసి బ్రోకర్లతో సినిమా ఆఫర్లు పంపిస్తున్నాడు కదా, ఆయన రాలేదా అని అడుగుతుంది కోపంగా కావ్య. అంటే తనకి అన్నీ తెలుసు అనుకుంటూ సురేంద్ర విహాన్కి ఇలా జరుగుతుందని ఎవరూ అనుకోలేదు. వాడు దూరమయ్యే కాదు, నువ్వు దూరమై కూడా మేము బాధపడుతున్నాం. ఏదో బతుకుతున్నాం అంతే, ఇంట్లో సంతోషం అనేది లేదు. ఈ రెండేళ్ళు నరకం అనుభవించాము. ఇక మా వల్ల కాదు తల్లి, వచ్చే మనకి నిన్ను తీసుకెళ్తాను అంటాడు తలపై చెయ్యి పెట్టి సురేంద్ర ఎంతో ప్రేమతో. ఆయన మాటలకు విహాన్ కళ్ళ ముందు తిరిగి కళ్ళలో కన్నీరు వస్తుండగా, క్షమించండి, నేను రాలేను. మీ అంత పెద్ద మనసు నాది కాదు. మిడిల్ క్లాస్ నుంచి వచ్చాను కదా, మా బతుకులు ఇంతే, చాలా ఇరుకుగా ఉంటాయి, మీ అంత విశాలంగా ఉండవు అంటుంది గాయత్రి.
గాయత్రి, ఎంతైనా పెద్ద అయినా వచ్చాడు, నువ్వు కావాలని మొండి పట్టు పట్టకమ్మా అన్నాడు రమేష్. నీకు తెలియదన్నయ్య, ఒక్క రోజులో మర్చిపోయే విషయం కాదు ఇది. ఆ సంఘటన నా జీవితాన్ని మార్చేసింది. ఎవరేంటో ఎవరితోటో ఎంతవరకు అర్థమయ్యేలా చేసింది. ఇక ఎవరి మీద నాకు నమ్మకం లేదు, నా మీద నాకు తప్ప అంది గాలి గాయత్రి ఎలియాస్ కావ్య. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే తప్పకుండా కామెంట్లో నాకు తెలియజేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.